శ్రీకాళహస్తిలోని శ్రీరామ్ నగర్ కాలనీలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, పురపాలక సంఘం కమిషనర్ గిరికుమార్, శ్రీకాళహస్తి టీడీపీ పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్లు, మెప్మా సభ్యులు, ఏఎన్ఎంలతో కలిసి ఇంటింటిని పరిసరాలను, కార్యాలయాలను పరిశుభ్రంగా ఉంచుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. వేసవికాలం సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలకు తెలియజేశారు. ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, టీడీపీ అధ్యక్షులు విజయ్ కుమార్ మాట్లాడుతూ ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు స్థానిక ఎమ్మెల్యే సూచనలతో ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. అందులో భాగంగా బిగ్ the hit కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. దీని ముఖ్య ఉద్దేశం వేసవికాలం కావడంతో ఎండలు అధికంగా ఉండడం చేత మధ్యాహ్నం సమయంలో ఎక్కువగా బయట తిరగరాదని, ఒకవేళ బయట రావాల్సిన పరిస్థితి ఏర్పడితే ఎండను రక్షణ కొరకు గొడుగు, టోపీ వంటివి ధరించి బయటకు రావాలని సూచించారు. ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే వెంటనే అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్కు వెళ్లాలని ఏఎన్ఎంలకు తెలియచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘం వైద్య సిబ్బంది, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అలాగే గౌరవ శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మూడో శనివారము కాళహస్తిలోని పిహెచ్ సెంటర్ నందు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మెప్మా వాళ్ళని మరి ఏఎన్ఎంఎల్ని, డాక్టర్లని వీళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వామ్యం చేసి ప్రజలకు ఈ వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించడం జరిగింది. తద్వారా ప్రజలు వడదెబ్బ నుంచి నివారణ ఉండొచ్చు. కాబట్టి అందులో భాగంగా ఇది మూడో శనివారము, ప్రతి శనివారము, ప్రతి నెల మూడో శనివారము ఒక్కొక్క దీనిపైన ఒక్కొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. హీట్ the bit అనే కార్యక్రమం ద్వారా ఈరోజు పూర్తిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకే ఈరోజు ఆర్డీఓ గారు కూడా ముఖ్య అతిథులుగా కూడా రావడం జరిగింది. ఇందులో భాగంగా ప్రజలందరికీ అవగాహన కల్పించి వాళ్ళందరినీ కూడా సురక్షితంగా ఈ వేసవిలో ఉండాలనేది కూడా తెలియపరచడం జరిగింది.
శ్రీకాళహస్తి పురపాలక ప్రజలందరికీ నమస్కారం. నేడు బీట్ the heat క్యాంపెయిన్లో భాగంగా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ అయిన శ్రీరామ్ నగర్ కాలనీలోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కి విచ్చేయడం జరిగింది. ఇక్కడ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అయితే మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో మేము అటెండ్ అవ్వడం జరిగింది. ఈ అవేర్నెస్ క్యాంపెయిన్లో మనం ఇచ్చిన ముఖ్య ఉద్దేశం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గారు ఇచ్చిన సందేహాలన్నీ, సూచనలు మరియు ఆలోచనలన్నీ కూడా ఇప్పుడు ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ నెల యొక్క మూడో శనివారంలో మనం తీసుకున్న థీమ్ ఏంటంటే బీట్ the heat campaign అన్నమాట. బీట్ the heat అంటే ఇప్పుడు మే నెల వేసవి కాలం అవ్వడం వల్ల మే నెలలో మనం ఎండ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల దానికి తీసుకోవాల్సిన తగు చర్యలు మరియు సూచనలన్నీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూచనలన్నీ ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు.